తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కొత్త తుంగపాడు గ్రామంలో పారిశుద్ధ్యం లోపించడం వల్ల గ్రామంలో ప్రజలు చాలా మంది అనారోగ్యంతో విష జ్వరాలతో బాధపడుతున్నారు. గ్రామంలో ఉన్న డ్రైనేజీలు శుభ్రత లేక గ్రామంలో ప్రతి ఇంటి వద్ద నుండి తీసుకువెళ్లి చెత్తను ఇళ్లకు సమీపంలో డంప్ చేయడం వల్ల వాటిపై వాలిన ఈగలు, దోమల వల్ల ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ మధ్య కాలంలో కురిసిన భారీ వర్షాలకు గ్రామంలో కనీసం పంచాయతీ సిబ్బంది బీజింగ్ కానీ ఏ విధమైనటువంటి పారిశుద్ధ్యం చేయడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. వెంటనే సంబంధిత అధికారులు దీనిపై చర్యలు తీసుకుని గ్రామంలో ఉన్న ప్రజలను కాపాడాలని కాంగ్రెస్ పార్టీ నాయకుడు యాళ్ల మాచరయ్య ప్రజలకు పక్షాన తెలియజేశారు.
నేను యాళ్ల మాసరయ్య, రాజానగర్ నియోజకవర్గం రాజానగరం మండలంలో గల కొత్త తుంగపాడ గ్రామ నివాసిని. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, ఈ సంవత్సరం ఈ సీజన్ అనేది కాదు, గత 10-12 సంవత్సరాలలో వర్షాకాలం సీజన్ ప్రతి సంవత్సరం కూడా నేను పోరాడితే తప్ప ఈ ఊరికి పారిశుద్ధ్యం జరగట్లేదు. ముఖ్యంగా ఈ గ్రామంలో అతి సమీపం అంటే సచివాలయానికి అతి సమీపంలో పక్కనే, సచివాలయానికి ప్రక్కనే డంపింగ్ యార్డు, ఊరు పక్కనే డంపింగ్ యార్డు, డ్రైన్లు ఉన్నప్పటికీ కూడా ఏ డ్రైను కూడా పూడికలు తీయలేదు. ఈసారికి ఇప్పటికి వచ్చి దాదాపు వర్షాకాలం వచ్చి నెల కావస్తుంది, వాళ్ళు బ్లీచింగ్ వేసిన పాపన పోలేదు, ఎటువంటి కూడా పారిశుద్ధ్యం కార్యక్రమాలు చేయలేదు. ముఖ్యంగా ఈ యొక్క గ్రామ సర్పంచ్, ఈ సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు అనేది మీరు ప్రశ్నించాలి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ఊరికి అన్యాయం జరుగుతుంది, ఏం చేస్తున్నారు? ముఖ్యంగా ఈ యొక్క పిఎస్ గారు, సెక్రటరీ గారు మేము ఎన్నిసార్లు ఏ విషయంలో వెళ్ళినప్పటికీ కూడా ఈ చెవితో ఆలకిస్తున్నారు, చెవితో వదిలేస్తున్నారు. ఏ అప్లికేషన్ పెట్టుకున్నా ఏ చెప్పినా మేము చేస్తామండి చూస్తామండి అంటున్నారు. దున్నపోతు మీద వర్షం కురిసినట్టే లెక్క, ఏది కూడా పట్టించుకోవట్లేదు. ఏదైనా ఒక ప్రెస్ మీట్కి వెళ్ళేటప్పటికి ముందే 4-5 దఫాలు ఇప్పటికి కోరాం, అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి.
ఇప్పటికీ కూడా వారు మారట్లేదు. ముఖ్యంగా మిమ్మల్ని పై అధికారులని, ప్రెస్ వారిని కూడా కోరేది ఏంటంటే, వీరి యొక్క గతంలో నిమ్మకి నీరెత్తినటువంటి ఉన్న కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవన్నీ మెటీరియల్స్ మా దగ్గర ఉన్నాయి, మీకు సబ్మిట్ చేస్తాను. వారిని తక్షణమే సస్పెండ్ చేయాలి. దేనివల్లంటే ఇక్కడ స్టాఫ్ని సక్రమైన దారుల్లో నడిపించుకోవటం ఆయనకి చేతన అవ్వట్లేదా అనే అనుమానం మాకు వస్తుంది. ఎందుకంటే ఆరోగ్య సిబ్బంది ఊళ్ళో ఉంటారు, ఒక క్లినిక్ డాక్టర్ ఉన్నారు, ఏఎన్ఎం ఉన్నారు, ఒక సతీష్ గారు అనేవారు వస్తున్నారు. ఊళ్ళో ఎంత సిబ్బంది ఉన్నారు, ఈ సిబ్బంది అంతా ఏం చేస్తున్నారు? మొన్న 1వ తారీఖుని పప్పు సూర్యవతి గారు అనే ఒక ఆమెకి ఇమీడియట్గా జ్వరం వస్తే ఊళ్ళో ఒక ఇంజక్షన్ చేసుకుని మన్నాడు 2వ తారీఖుని ఒక రాజా అనపర్తి మండలం ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకుని మందులు తెచ్చుకుని నిన్న 3 ఆ ప్రాంతంలో కాలం చేశారు ఆవిడ. విష జ్వరాలు ఇలా ప్రబలుతూ ఉన్నాయి ఊళ్ళో. ఇంత ఈ యొక్క జ్వరాల సీజన్లో కూడా వీరు మెలుగుగా లేకపోవడం మా గ్రామం చేసుకున్న దురదృష్టమా ఏంటనేది మాకు చాలా బాధాకరం. ఇది మీరు వెంటనే అధికారులందరూ స్పందించి ఈ యొక్క వైద్య శాఖపై, ముఖ్యంగా సెక్రటరీ గారిపై తగిన శాఖాపరమైన చర్యలు తీసుకుని ఈ గ్రామానికి మాకు న్యాయం చేస్తారని విన్నవించుకుంటున్నాం.